ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనేది తమ విధానమని మంత్రి nara lokesh తేల్చి చెప్పారు. అయితే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నామని తెలిపారు. ఈ క్రమంలో అభివృద్ధిని వికేంద్రీకరిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ అభివృద్ధికి కీలకమైన పెట్టుబడులను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగం, ఉపాధి కల్పనలే లక్ష్యంగా పెట్టుబడులను ఆహ్వానిస్తున్నామన్నారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తోందని లోకేష్ తెలిపారు. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతపల్లిలో రెన్యూ విద్యుత్ కాంప్లెక్స్కు మంత్రి గొట్టిపాటి రవికుమార్ కలిసి nara lokesh భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా nara lokesh మాట్లాడుతూ గ్రీన్ ఎనర్జీలో భాగంగా ఈ సోలార్ ప్రాజెక్టుకు చేపట్టినట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా రైతులను ప్రోత్సహిస్తూ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామన్నారు. పునరుత్పాదన ఇంధన రంగంలో భారతదేశంలోని అతిపెద్ద ప్రాజెక్టుగా ఇది నిలుస్తుందన్నారు. దీనివల్ల వేలాది మందికి ఉపాధి, ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. తమది మాటల ప్రభుత్వం కాదన్న nara lokesh వచ్చే 4 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు. కొందరు చేస్తున్న ప్రచారాన్ని నమ్మొద్దని కోరారు. సూపర్ 6ను కూడా సమర్థవంతంగా అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు ప్రణాళిక రూపొందించారని తెలిపారు. గత ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని నాశనం చేసిందని, amaravati ని అప్పట్లోనే అభివృద్ధి చేసి ఉంటే ఇప్పుడు ప్రపంచ స్థాయి నగరంగా ఉండేదని తెలిపారు. ఇప్పుడు amaravati ని ఒక కొలిక్కి తీసుకువచ్చామని, అభివృద్ధి పనులు ముందుకు సాగుతున్నాయని తెలిపారు. కేంద్రం, రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు ప్రజలకు అభివృద్ధి ఫలాలను అందిస్తున్నాయని చెప్పారు. వచ్చే నెలలో తల్లికి వందనం అమలు చేస్తామని, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా 15,000 చొప్పున అందిస్తామని, ఈ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదని చెప్పారు.